ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన వాళ్ళు, మనం ఏ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడి ఒక రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కానీ, ఇంకా అప్పులు చేసైనా సరే, సంపద సృష్టించైనా సరే, ఇంకే రకంగా అయినా మనం ఇచ్చిన హామీలు ఇచ్చినవి ఇవ్వని ప్రజలకి అన్ని విధాల, ముఖ్యంగా పేద వాళ్ళని ఆదుకోవాలి, పేద మధ్యతరగతి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక అంటే తమకు సాధ్యమైనా సాధ్యం కాకపోయినా ఒక బియాండ్ ఏమంటారు తన యొక్క పరిధిని దాటి కూడా కష్టపడి ప్రజలకి అన్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు చెయ్యరు. చేసే వారి మీద బురద చల్లుతారు. మళ్ళీ డే టు డే ప్రజా సమస్యల మీద ఎక్కడా చర్చ ఉండదు. మీరు చూడండి, ఎంతసేపు హిందూ ముస్లిం తప్ప ఏమన్నా ఉన్నదా బీజేపీ? వక్ఫ్ బిల్ అన్నాడు, ఏంది ముస్లిమ్స్ దగ్గర ఉన్నాయి గుంజుకుంటే గుంజుకొని బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు మంచి చేతిలో పెట్టుకుంటే హిందువులకు మంచి చేసినట్ట చెప్పండి. ట్రిపుల్ తలాక్ అని తెచ్చిండు, దాంట్లో హిందువులకు ఏమైనా మంచిగా చేసినట్ట? నువ్వు హిందువులకు మంచిగా చేయాలని ఈ ఆర్య బ్రాహ్మణులకు అనిపిస్తే, ఓకే, ఈ సనాతన అధర్మ మఠాధిపతులకి పీఠాధిపతులకి ఈ బీజేపీ నడిపిస్తున్న పార్లమెంట్ ఓపెనింగ్కి ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళకి అనిపిస్తే, ఓకే, హిందువుల దగ్గర జిఎస్టీ తీసుకోకండి, మా తొంభై శాతం ఉన్న హిందువుల దగ్గర జిఎస్టీ తీసుకోకండి, పెట్రోల్ మీద ఎక్సైజ్ సుంకం తీసుకోకండి. అర్థమైందా? లేకపోతే హిందువుల కోసం ఏమి ఏమి కట్టించిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి. వాడు నా కాంగ్రెస్ వాడు కట్టిన హిందువులకు హిందువుల కోసం కట్టలేదా చెప్పండి. వాడు కాంగ్రెస్ కదా. అర్థమైందా మిత్రులారా? సో అంటే ఇట్లా ఏది మనని హిందూ ముస్లిం అని చెప్పి ఈ రెచ్చగొట్టి యొక్క ముస్ యొక్క మైనారిటీలను ఇబ్బంది పెడితే హిందువులకు వచ్చే మేలు ఏమీ లేదు. ఒక్క బ్రాహ్మణులకు ఉండే పైశాచికత్వము, ఆ సనాతన అధర్మాన్ని పాటించే ఆర్యులకు ఒక సైకో సైకో వాళ్ళ సైకోయిజం సాటిస్ఫై అవుతుంది తప్ప మామూలు మన మెజారిటీ మూలవాసులైన హిందువులకు విదేశీ ఆర్య బ్రాహ్మణుల వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని మేము పైన ఉన్నామనే ఒక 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 ఏమంటారు పైశాచికత్వం, ఒక విచ్చలవిడితనం తప్ప మూలవాసులైన హిందువులకు వచ్చేది నష్టమే తప్ప లాభం లేదు. ఓకే, సో ఆ క్రమంలో ఏది యొక్క ఈ దోపిడీ చేసుడితో పాటు ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం మంచిగా చేస్తే అవి మేమే ఇచ్చినాం, మా మోడీ ఇచ్చిండు, లెక్క చెప్పురా అంటే శాత కాదు. ఇదే ఇదే అరవింద్ గాడు ఏది యొక్క మన ఏది పసుపు బోర్డు తేరా అంటే పసుపు బోర్డు లేదు, ఆ కాన్సెప్ట్ వీకింది, ఇప్పుడు స్పైస్ బోర్డు నేను తెచ్చినా అన్నాడు. ఏదిరా స్పైస్ బోర్డు బొమ్మ ఫోటో చూపెట్టరా అంటే చూపెట్టాడు. మళ్ళీ లాస్ట్కు తమిళనాడు ఎన్నికల ముందు తమిళనాడుకి స్పైస్ పసుపు బోర్డు ఇస్తామంటే మళ్ళీ లాస్ట్కు మనకి ఏం మనసు మారిందో పసుపు బోర్డు అని అనౌన్స్ చేసిండు తెలంగాణకి. ఇచ్చిండా? ఇప్పటివరకు ఏడన్నా ఉందా? లేదు. పసుపు పసుపు రైతులు మాకు మద్దతు ధర ఇవ్వమని కొట్లాడుతున్నారు, కొట్లాడితే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. అంటే నేనేం చెప్తున్నా అంటే ఈ ముండా కొడుకులు పొద్దుగా లేస్తే ఫేకుయే, వాస్తవాలు ఎక్కడ రియాలిటీ ఏది ఉండదు. ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం కష్టపడి మంచిగా చేస్తే, లేకపోతే దానంతట అది మంచిగా అయితే మా మోడీ చేసిండని చెప్పుకోవాలి.
మా విశ్వగురువు అని చెప్పుకోవాలి. ఎంత ఉక్రెయిన్లో వీడే యుద్ధం ఆపిండు అంటాడు. మరి ఆపితే మరి ప్రెసిడెంట్ ట్రంప్ ఏం చేస్తున్నట్టు? నరేంద్ర మోడీ యుద్ధం ఆపితే ఇంకెందుకైతుంది యుద్ధం? అంటే పొద్దుగా లేస్తే అబద్ధాలేనా? ఆలోచించండి. ఆ క్రమంలో గతంలో అయినా సరే ఇప్పుడైనా సరే మా మోడీ ఇచ్చిండు, మా మోడీ బొమ్మ పెట్టాలని ఈ ఆకుల శ్రీనివాస శ్రీవాణి అనేది ఒకటి వరుతుంది, అది నిర్మలా సీతారామన్ అనేది వరుతుంది, ఆర్థిక శాఖ మంత్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాష్ట్రం నుంచి వంద రూపాయలు మనం ట్యాక్స్ కడితే, ఓకే, అది జిఎస్టీ కావచ్చు లేదంటే ఇంకే రకమైన ట్యాక్స్ కట్టినా, అందులోకి వెళ్ళి వంద రూపాయలకి వెళ్ళి మన రాష్ట్రానికి తిరిగి మనకి చెల్లిస్తుంది నలభై రెండు రూపాయలు మాత్రమే. అంటే దాదాపుగా ఇది యాభై ఎనిమిది రూపాయలు మోడీ తీసుకుంటుండు మన రాష్ట్రం నుంచి, మనం కట్టిన ట్యాక్స్లలో, కేంద్రానికి కట్టిన ట్యాక్స్లలో. అర్థమైందా? సో ఆ యొక్క మరి ఆ యాభై ఎనిమిది రూపాయలు ఏం చేస్తున్నాడు అంటే ఉత్తర భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలకు పంచుతున్నాడు. అర్థమైందా? ఇప్పుడు మన తెలంగాణకి నలభై రెండు రూపాయలే ఇస్తున్నాడు, కర్ణాటక అయితే పదిహేను రూపాయలే ఇస్తున్నాడు వంద రూపాయలు వాళ్ళు ట్యాక్స్ కడితే. అదే ఉత్తరప్రదేశ్కి వాళ్ళు వాళ్ళు వంద రూపాయలు ట్యాక్స్ కడితే మూడు వందల రూపాయలు ఇస్తున్నాడు. ఇది పరిస్థితి. అంటే ఇక్కడ దక్షిణాదిలో ఉన్న పైసలన్నీ తీసుకొని ఉత్తరాదిలో పంచి పెట్టుకుంటున్నాడు వాడు. వాళ్ళు కొంత వాళ్ళు తింటున్నారు, ఏదైనా చిల్లర ఉత్తరాదిలో పంచి పెట్టుకుంటుండు, మనకేమి ఇస్తలేడు. అయితే ఇంతకుముందు మన యొక్క ఈ బ్రదర్, ఆయన పేరేంది, మన విప్పు విప్పు ఎవరు, అడ్లూరి లక్ష్మణ కుమార్ మంచి కౌంటర్ ఇచ్చిండు. ఏమన్నాడు ఆ బ్రదర్ అంటే, సరే మీ మోడీ ఇక్కడ ఏది కొన్ని ఏదో కొంచెం కొంచెం మేము కట్టిన ట్యాక్స్లకి వెళ్ళి కొంచెం ఇచ్చి మాది మాకి వంద రూపాయలు కడితే నలభై రెండు రూపాయలు ఇచ్చి మోడీ బొమ్మ పెట్ట అంటారు కదా, మరి మేము మిగతా యాభై ఎనిమిది రూపాయలు మేము కడుతున్నాం కదా ఇక్కడ తెలంగాణ ప్రజలు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు ఈ యాభై ఎనిమిది రూపాయలు ఎక్కడెక్కడ వే ఇతర నార్త్ ఇండియా రాష్ట్ర వేరే రాష్ట్రాల్లో మీరు ఏమేమి కేంద్ర ప్రభుత్వం ద్వారా బియ్యము ఇంకేదైనా ఇస్తున్నామని చెప్పుకుంటుర్రో ఆ దొడ్డు రేషన్ బియ్యం, మరి అక్కడ మా ఇక్కడ ఇక్కడ సీఎంది ఫోటో పెట్టొచ్చు కదా, రేవంత్ రెడ్డి గారిది. ఆ మిగతా అన్ని రాష్ట్రాల్లో మీరు ఏడేడ దొడ్డు దొడ్డు బియ్యం ఇస్తుర్రో, మా తెలంగాణ పైసలు ఏడేడ వాడుతుర్రో, మేము కట్టిన ట్యాక్సులు అక్కడ అన్నిట్లో రేవంత్ రెడ్డి బొమ్మ పెట్టండి. పెడతారా? పోనీ గతంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రమైన గుజరాత్లో కానీ ఇంకా వేరే రాష్ట్రాలలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు బొమ్మ పెట్టిర్రా రేషన్ బియ్యం మీద? అంటే వాళ్ళు మాట్లాడే మాటలకి చేతన్నకి పొంతన ఉందా అనేది ఫస్ట్ ఆలోచించాలి. ఎక్కడన్నా వాళ్ళ వాళ్ళకి ఏది సాబర్మతి రివర్ ఫ్రంట్ గుజరాత్లో అహ్మదాబాద్లో కట్టుకోవచ్చు, కానీ తెలంగాణలో యొక్క మూసీ రివర్ ఫ్రంట్ కడితే మనం నేరం చేసినాం. అక్కడ నర్మదా ఇది సర్దార్ సరోవర్ డ్యామ్ పేరు మీద అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులను అన్ని చంపొచ్చు, కానీ మనం ఏం చంపకున్నా మనం ఇదే బురద చల్లొచ్చు. ఎందుకు చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు ఉండకూడదు, రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అమలు చేయొద్దు. అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తే మళ్ళా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఇది వేయొద్దు అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేకుండా వేయాలంటే ఏం చేయాలి?
పథకాలన్నీ ఇవాళనే అమలు అయితలేవని ప్రచారం చేయాలి. తర్వాత కేంద్రం నుంచి అప్పులు అప్పులు పుట్టకుండా చేయాలి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కోసము ఇంకా దేనికోసమైనా ఈ భూములను అమ్మినా ఇంకా ఏదైనా పథక దేని ఈ భూముల ద్వారా ఏదైనా డబ్బు నాలుగు డబ్బులు సంపా వాళ్ళకి వచ్చేటట్టు చేసి వాటిని యొక్క మనం ఏదైనా పథకాలకు కానీ ఇంకా దేనికైనా వాడుకుందామంటే ఇట్లా చేసిర్రు అనుకో, కాంగ్రెస్ మంచి పేరు వస్తుంది కదా, ప్రజల లోపల విశ్వాసం వస్తుంది కదా, మళ్ళీ అధికారం వస్తుంది కదా. ఇది రావద్దు అంటే ఏం చేయాలి? కాంగ్రెస్ తోటి ఏ పని కాకుండా అడ్డుపడాలి. అడ్డుపడాలంటే ఈ ఫేక్గా ఇవన్నీ కృత్రిమంగా ఆ ఫేక్ల ఫేక్లకు పైసలు ఇచ్చి ఇట్లా చేపిస్తారు. నేను దాని రిలేటెడ్ మాట్లాడదాం అనుకున్నా కానీ ఈ అజయ్ బాబు ఒకటి, తర్వాత ఈ సన్న బియ్యం తోటి రెండు వచ్చినాయి. మళ్ళా మళ్ళీ ఎప్పుడన్నా వాళ్ళు ఏం ఏమేమి ఫేకులు ప్రచారం చేస్తారు హెచ్సి భూముల మీద, రేపో ఎప్పుడో మాట్లాడ రేపో ఇంకో రోజు ఎప్పుడో మాట్లాడతా. సో అయితే ఈ బియ్యం లెక్క చెప్తా. ఓకే, ఏది ఇక్కడ బియ్యం ఏంది అంటే ఏది ఇప్పుడు ఆరు కిలోలు ఇస్తారు కదా ఒక్కొక్కరికి ఆరు కిలోలు చొప్పున. ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి మన మన రాష్ట్రంలో అంటే తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. యావరేజ్గా ఇంటికి ఒక ఆన్ అండ్ యావరేజ్గా ముగ్గురు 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 అడల్ట్స్ ముగ్గురు అడల్ట్స్ చొప్పున లెక్కేస్తే ఎంత ఎన్ని ఎంతమంది ఉన్నట్టు తొంభై ఒకటి ఇంటూ మూడు వేస్తే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఈ సన్న బియ్యం వచ్చేసి యాభై రూపాయల కిలో. అర్థమైందా? సో అట్లా అంటే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మంది, లేదంటే తొంభై ఏడు తొంభై ఒక లక్షల రేషన్ కార్డులకి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున యాభై ఒక కిలోకి యాభై రూపాయల చొప్పున లెక్కేస్తే మొత్తం ఎంత ఖర్చు వస్తుంది నెలకి? ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు వస్తుంది. ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు. ఓకే, ఈ ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లకెళ్ళి మోడీ ఎంత ఇస్తున్నాడు అంటే ఎంత ఇస్తున్నారు వాళ్ళు? దొడ్డు రేషన్, దొడ్డు బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తలేరు. ఆ దొడ్డు బియ్యం ఎన్ని రూపాయలు ఎంతకి? ముప్పై రూపాయల కిలో పడుతుంది. ఓకే, సో అట్లా ఎన్ని కిలోలు ఇస్తున్నారు? ఐదు కిలోలే ఇస్తున్నారు వాళ్ళు. ఐదు కిలోలలో కూడా యాభై లక్షల రేషన్ కార్డులకే ఇస్తున్నారు, తొంభై ఒక లక్షలకి ఇస్తలేరు. మొత్తము మొత్తం రేషన్ కార్డులు ఉన్నది తొంభై ఒక లక్షలు. అంటే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మంది ఉంటే యాభై లక్షల రేషన్ కార్డులు అంటే ఇంటూ మూడు వేసుకుంటే ఒక కోటి యాభై లక్షల మందికి దొడ్డు రేషన్ బియ్యం ఇస్తున్నారు వాళ్ళు, ఐదు కిలోలు. ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కానీ రాష్ట్ర ప్రభుత్వము యొక్క తొంభై ఒక లక్షల మందికి తొంభై ఒక లక్షల రేషన్ కార్డులు అంటే రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం యాభై రూపాయలు లెక్క ఇస్తున్నాం. వాళ్ళేమో ముప్పై రూపాయలకి ఎన్ని యాభై యొక్క కోటి యాభై లక్షలకి అంటే మిగతా సగం సగం మందికి ఇస్తున్నారు, సగం మందికి ఇస్తలేరు ఆ దొడ్డు రేషన్ బియ్యం కూడా. అర్థమైందా? రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల మందిలో ఎంత ఒక కోటి యాభై లక్షల మందికే దొడ్డు రేషన్ బియ్యం ఐదు కిలోలు ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. అర్థమైందా? మిగతా నలభై ఒక్క నలభై ఒక్క ఏది నలభై ఒక్క లక్షల రేషన్ కార్డులు అంటే ఒక కోటి ఇరవై మూడు లక్షల మందికి దొడ్డు రేషన్ బియ్యం కూడా ఇస్తలేరు కేంద్ర ప్రభుత్వం. అంటే వాళ్ళకి వాళ్ళకి మొత్తం ఆరు ఆరు కిలోలు ఆరు కిలోలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది సన్న బియ్యం. ఎవరికి? ఆ ఒక కోటి ఇరవై మూడు లక్షల మందికి ఒక్క సున్నా పైసా కూడా కేంద్రం ఇస్తలేదు. అర్థమైందా?